మా ఇంట్లో ఉప్పలమ్మ ఉండే, ఎల్లమ్మ దేవతలు ఉండేది, మా పొలంలోనే ముత్యాలమ్మ గుడి ఉండే. ఇక చాలా రకరకాల దేవుళ్ళను కొలుసుకుంటూ ఉండేవాళ్ళం. అన్ని పూజలు చేసినా ఎక్కడ పరిష్కారం దొరకలేదు. తిరగని దేవుడు లేదు, తిరగని దేవత లేదు, చేయని పూజ లేదు. ఇక నేను ఆ దినాల్లో ఖమ్మంలో చదువుకుంటప్పుడు బుక్ స్టాల్లో నేను ఇక అంతకుముందు దేవుడు అంటే నమ్మేవాడిని కాదు, కానీ సమస్యలు వచ్చినప్పుడు దేవుని మొక్కడం మొదలుపెట్టాను. సాయిబాబా గుడికి రెగ్యులర్గా వెళ్ళేవాడిని. కొంతమంది భక్తులు చెప్పారు, ఆంజనేయ దండకం ఉంటుంది, ఆంజనేయ దండకం చదివితే మీ కుటుంబం బాగైద్ది అని చెప్తే ఆ ఆంజనేయ దండకం ఒక బుక్ ఉంటుంది, ఆ బుక్ తీసుకొని ఆంజనేయ దండకం మొత్తం నోటికి కంఠస్థం చేశారు. రోజు ఆంజనేయ దండకం పొద్దున సాయంత్రం చదువుకునేవాడిని. అయినా కూడా సమస్యలకు పరిష్కారం కాలే.
ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయ దుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును.
ఆ దినాల్లో ఒక పాస్టర్ గారు
కీర్తనలు 27:5.
మా ఊరు మించి వేరే ఊరికి వారి పిల్లలకు జ్వరం వస్తే డాక్టర్ గారి కాడికి వెళ్ళేవారు. మా అక్క గారికి ఆయన పరిచయం. అప్పుడప్పుడు మా అక్క వెళ్ళేటప్పుడు ఏందన్నా ఇలా వెళ్తున్నావంటే, ఆ చెల్లె మరి పాపకు జ్వరం వచ్చిందిరా, డాక్టర్ గారికి తీసుకోపోతానని ఆయన మా ఇంటికి వచ్చి మాట్లాడి వెళ్ళేవాడు ఆ పాస్టర్ గారు. ఆ రకంగా ఆ పాస్టర్ గారు ఏం చేశాడంటే, ఇంట్లో మా అక్కకు ఒక న్యూ టెస్టమెంట్ బైబుల్, కొత్త నిబంధన బైబుల్ ఇచ్చాడు. నేను చదువుకుంటప్పుడు బుక్స్ అంటే బాగా ఇష్టం, బాగా చదివేవాడిని. కనుక బుక్ అంటే బాగా ఇష్టం కనుక ఈ బైబుల్ నా బుక్కులలో పెట్టుకొని నేను చదివేవాడిని. ఇది చదువుతూ ఉంటే నాకు అనిపించేది, యేసు ప్రభు మంచి దేవుడు, మరి ఆయన లోపల ఏ పాపము లేదు అని నా మనసుకు అనిపించేది. కానీ ఇట్లా ఎవరు చర్చి ఉంటుంది, పాస్టర్ గారు ఉంటాడు, ప్రార్థనకు వెళ్ళాలి అనేది ఆ దినాల్లో ఇట్లా శుభవార్త అనేది ఎక్కడ లేదు, మాకు చెప్పే వాళ్ళు కూడా లేరు. కాకపోతే నేను స్కూల్ ఏజ్లో ఉన్నప్పుడు మా క్లాస్మేట్ చెప్తే నేను వినలేదు. మళ్ళీ అనేక మంది సమస్యలు వచ్చినప్పుడు మా అమ్మగారు కూడా చెప్పారట, ఇట్లా యేసుప్రభు నమ్ముకోండి మీరు అందరూ బాగా అవుతారేమో అని అంటే, మా అమ్మ నాకు చెప్పేది. చెప్పినప్పుడు నేను ఏమన్నా అన్ని దేవుళ్ళు బాగు చేశారు కానీ ఇంక యేసుప్రభు బాగు చేస్తాడా, ఇంకోసారి ఆ మాట చెప్పకు అని మా అమ్మతో కూడా అన్నా. కానీ ఈ ప్రతి దానికి ఒక టైము ఉంటుంది అన్నట్లుగా అట్లాగా అనేక శ్రమలు సమస్యలు మా కుటుంబం అంతా భరిస్తూ ఉన్న సందర్భాల్లో ఈ బుక్ తీసుకొని చదవడం ప్రారంభించా. మత్తయి సువార్త నుంచి యాకోబు పత్రిక దాకా వచ్చానండి. ఎక్కడ వరకు వచ్చా? ఒకసారి బైబిల్ తీయండి, యాకోబు పత్రిక 5వ అధ్యాయం 14వ వచనం ఒకసారి చూద్దాం.
యాకోబు పత్రిక 5వ అధ్యాయం 14వ వచనం.
మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాడా?
మీలో ఎవరైనాను రోగి అయి ఉన్నాడా?
అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను.
అతడు సంఘ పెద్దలను పిలిపించవలెను.
వారు ప్రభువు నామమున అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయ.
వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి